నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
నమస్కారం, నేను sivajirao tallapragada, tallapragada astro channel ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం బుధుడు జూన్ ఇరవై రెండు నుండి ఆగస్టు ముప్పై వరకు కర్కాటక రాశిలో సంచరిస్తాడు. సో ఇక్కడ జూన్ ఇరవై రెండు నుండి జూలై పదమూడు వరకు రుజుమార్గంలో ఉంటాడు. జూలై పదమూడు నుంచి ఆగస్టు ఐదు వరకు వక్రించి సంచరిస్తాడు. మళ్ళీ ఆగస్టు ఐదు నుంచి ఆగస్ట్ థర్టీయత్ వరకు డైరెక్ట్ మోషన్లో ఉంటాడు, అంటే రుజుమార్గంలో ఉంటాడు. సో ఈ వీడియోలో మనం జూన్ ఇరవై రెండు నుంచి జూలై పదమూడు వరకు బుధుడు రుజుమార్గంలో ఉన్నప్పుడు ఎట్లాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. సో బుధుడు బుద్ధికి కారకుడు, ఇంటలెక్ట్కి కారకుడు, తర్వాత కమ్యూనికేషన్ ప్లానెట్, డేటా, తర్వాత ఇంకా ఒకటికి పదిసార్లు ప్రయత్నించే అంటే పరాక్రమానికంటే కాలపురుష చక్రంలో మూడవ స్థానానికి ఆరవ స్థానానికి అధిపతి. సోదరులను రిప్రజెంట్ చేస్తాడు, ముఖ్యంగా కమ్యూనికేషన్, ఇంకా మన భావ వ్యక్తీకరణ ఏదుందో దాన్ని రూల్ చేస్తాడు, డేటా అనాలిసిస్. ఇంకా ఆరవ స్థానం వచ్చేసి ఇక్కడ మన గట్ అంటే డైజెస్టివ్ సిస్టమ్ అని రిప్రజెంట్ చేస్తాడు. తర్వాత డాక్టర్స్, లాయర్స్ వీళ్ళని రిప్రజెంట్ చేస్తాడు, మేనమామలను రిప్రజెంట్ చేస్తాడు. సో ఇట్లా బుధుడు యాక్చువల్గా కర్కాటక రాశి అంటే బుధుడు లాజిక్కి, ప్రాక్టికల్ థింకింగ్కి కారణం. అయితే కర్కాటక రాశి వచ్చేసి ఎమోషనల్ అంటే ఎమోషనల్ ఒక భావ భావోద్వేగానికి సంబంధించిన రాశి యాక్చువల్గా. అంటే కాలపురుష చక్రంలో నాలుగో రాశి, అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు, సో ఎమోషన్స్కి కారకుడు. తర్వాత గతించిన వ్యక్తుల జ్ఞాపకాలు తెచ్చుకోవటానికి ఇక్కడ ఎమోషనల్గా అంటే లాజిక్ లాజికల్ ప్లానెట్ ఎమోషనల్ రాశిలోకి రావటం వల్ల కొద్దిగా ఇబ్బంది పడే, అంటే దీన్ని ఏ రాశి వారికి బుధుడు ఏం రిప్రజెంట్ చేస్తాడు అన్న విషయంలో కొద్దిగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. సో ముందుగా మేషరాశి వారి విషయం తీసుకుంటే మేషరాశి వారికి మూడు ఆరు స్థానాల అధిపతి బుధుడు ఇక్కడ చతుర్థ స్థానంలో రావటం వల్ల మీరు నిర్ణయాత్మక శక్తి యాక్చువల్గా కొద్దిగా ఎమోషనల్గా ఫీల్ ఎమోషనల్గా తీసుకుంటారు నిర్ణయాలు. కమ్యూనికేషన్ ఎమోషనల్గా ఉంటుంది. అంటే కొంచెం లాజిక్ పక్కన పెట్టి ఎక్కువ ఉద్వేగంతో నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్త పడాలి. తర్వాత చతుర్థ స్థానం అనేసరికి సుఖ సంతోషాలకి, తర్వాత గృహానికి సంబంధించిన విషయాలు, డొమెస్టిక్ పీస్ వీటన్నిటికి సంబంధించి ఉండటం వల్ల యాక్చువల్గా ఇందులోకి బుధుడు రావటం వల్ల మీరు కొద్దిగా సోదరులకు సంబంధించిన విషయాలు కానీ, ఇంతకుముందు ప్రయత్నించి వదిలేసిన విషయాలు కానీ వీటిని కొద్దిగా ఎమోషనల్గా తీసుకుని మళ్ళా ట్రై చేద్దామనే ఒక ఒక దీంట్లోకి వస్తారు. సో భావ వ్యక్తీకరణలో లాజిక్ తక్కువగా ఉంటుంది. ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించాలి. తర్వాత సోదరి సోదరుల్లో ఎవరి దగ్గర తల్లి ఉండాలి, లేదా బంధువుల విషయంలో బంధువుల్ని బంధువులతో కొద్దిగా మీరు లాజిక్ పక్కన పెట్టి దగ్గర చేర్చుకోవడానికి ట్రై చేస్తారు ఎమోషనల్గా. దీనివల్ల కూడా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఆరవ స్థానాధిపతి కూడా అయినందువల్ల గృహంలో కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మీకు అగ్రెసివ్గాను ఎమోషనల్గాను ఉంటారు. సో దీనివల్ల కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత డొమెస్టిక్ పీస్కి సంబంధించిన విషయాలు, కుటుంబ వాతావరణానికి సంబంధించిన విషయాలు, వీటిల్లో కొద్దిగా కమ్యూనికేషన్ జాగ్రత్తగా చేసుకోవాలి మీరు. అంటే మీరు మామూలుగా ఉన్న మామూలుగా చెప్పిన విషయమైనా మీరు కొద్దిగా ఎమోషనల్గా ఫీల్ అయ్యి చెప్పడం వల్ల కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. భావ వ్యక్తీకరణకు సంబంధించినంత వరకు నార్మల్గా పెట్టుకోవటం. తర్వాత బుధుడు స్టాక్ మార్కెట్కి సంబంధించిన విషయాల్లో కూడా ప్రాముఖ్యత వహిస్తాడు. సో ఇక్కడ అంటే ఈ మీకు ఏదో ఒక నచ్చిన కంపెనీ మీద ఎమోషనల్గా పెట్టుబడి పెట్టడం ఇట్లా జరిగే అవకాశం ఉంది. ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించాలి. అయితే నాలుగో స్థానంలో బుధుడు విశేషమైన ధనం ఇస్తాడు. తర్వాత కుటుంబ సౌఖ్యం ఇస్తాడు, వ్యవహార జయం ఇస్తాడు. ఇంకా తల్లికి సంబంధించినంత వరకు చాలా వరకు మంచి విషయాలు ఉంటాయి. అంటే తల్లితోనూ బంధువులతోనూ ర్యాపో బాగుంటుంది. ఇంకా సోదరి సోదరులతో కొద్దిగా అంటే సోదరి తల్లి ఎక్కడ ఉండాలి సోదరి సోదరుల మధ్యలో, అంటే ఎవరితో ఉండాలి అన్న విషయం ఒక మీమాంసకు వస్తుంది. మీ ఉపన్యాసాలు అందరినీ ఆకర్షిస్తాయి. తర్వాత దాదాపు ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ మీరు విజయం సాధించడానికి చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ వృషభ రాశి. సో వృషభ రాశి వారికి రెండు ఐదు స్థానాల అధిపతి బుధుడు. అంటే ధనానికి, కుటుంబానికి సంబంధించిన విషయం, మీ వాక్కు సంబంధించిన విషయం, ఆరోగ్యానికి సంబంధించిన విషయం, మీ శరీరంలో చర్మానికి సంబంధించిన విషయాలు, తర్వాత బ్యూటీకి సంబంధించిన విషయాలు, సంతానానికి సంబంధించిన విషయాలు, నిర్ణయాత్మక శక్తి అంటే నిర్ణయాత్మక శక్తి, తర్వాత మీ ఎడ్యుకేషన్, ఇంకా మీరు ఇన్వెస్ట్మెంట్ కెపాసిటీ, లెర్నింగ్, తర్వాత మంత్రతంత్ర శాస్త్రాలు, ఇవన్నీ నేర్చుకోవాలన్న అభిలాష, ఇవన్నీ బుధుడు రిప్రజెంట్ చేస్తాడు. ఈ బుధుడు మూడవ స్థానంలోకి రావటం వల్ల మీకు అంటే న్యాచురల్గా మూడవ స్థానాధిపతి అయినందువల్ల కాలపురుష చక్రంలో మీ కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది. మాట తీరు, తర్వాత భావ వ్యక్తీకరణ చాలా బాగా ఉంటుంది. అయితే కొద్దిగా ఎమోషనల్గా ఉంటుంది. దీనివల్ల కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఐదవ స్థానాధిపతి మూడులోకి రావటం వల్ల సంతానానికి సంబంధించిన విషయాలన్నీ చాలా వరకు అనుకూలిస్తాయి. వారి సెటిల్మెంట్ కానీ, లేకపోతే వారి యొక్క వివాహం కానీ, విద్య, ఉద్యోగం, వ్యాపారం ఇట్లాంటి విషయాలు చాలా వరకు అనుకూలిస్తాయి. మూడవ స్థానంలో మీ కమ్యూనికేషన్ చాలా బాగుండటం వల్ల, మాట తీర్చు కూడా చాలా బాగుండటం వల్ల ప్రతి ఒక్క విషయంలో చాలా మంచిగా విజయాలు సాధిస్తారు. అయితే కొద్దిగా లాజికల్గా ఆలోచించి అవతల వారికి మీరు ప్రామిస్ చేసేటప్పుడు ఆ లాజికల్గా ఆలోచించి కొద్దిగా ప్రామిస్ చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా స్పెక్యులేషన్లో కొద్దిగా మీకంటే మీకు నచ్చిన కంపెనీ దాంతో ఏదో అటాచ్మెంట్ ఉన్నట్టుగా కొంచెం మీరు ఇన్వెస్ట్ చేసే అవకాశం ఉంది. ఇట్లా కాకుండా ప్రాక్టికల్గా ఆలోచించి యాజ్ లాంగ్ యాజ్ మీకు ప్రాక్టికల్ రీజన్ ఉంటే ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఇంకా కుటుంబ సౌఖ్యం బాగుంటుంది. తర్వాత ఆరోగ్యం కుదుట పడుతుంది. ఎక్కువ సేవ్ చేయగలుగుతారు. చాలా మంచి పరిణామాలు ఉంటాయి. నెక్స్ట్ మిథున రాశి. సో మిథున రాశి వారికి ఒకటి నాలుగో స్థానాల అధిపతి బుధుడు ఇక్కడ రెండవ స్థానంలోకి రావటం వల్ల వ్యవహారానుకూలత కలుగుతుంది, ధనం ధనలాభం కలుగుతుంది. నాలుగో స్థానాధిపతి రెండులోకి రావటం వల్ల బంధువులు లేదా తర్వాత తల్లికి సంబంధించిన విషయాలు అంటే వీరి ప్రోత్సాహం వల్ల కొంతవరకు కుటుంబంలో మీకు ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. వారి సహాయ సహకారాల వల్ల ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. తర్వాత మాట తీరు చాలా బాగా మాట్లాడతారు. ఇంకా నాలుగో స్థానాధిపతి కూడా ఈ రెండవ స్థానంలోకి వచ్చినందువల్ల మీరు రియల్ ఎస్టేట్లో కొద్దిగా పెట్టుబడి పెట్టే అవకాశం ఉంటుంది. అంటే ప్లాట్ల మీద కానీ, లేకపోతే ఫ్లాట్ కానీ, లేకపోతే ఇట్లా ల్యాండ్ మీద పెట్టుబడి పెట్టే అవకాశం ఉంటుంది. ఒక మంచి వాహనం తీసుకోవాలన్న మీ కోరిక నెరవేరుతుంది. ఇంకా ధనం సంపాదించడంలో ఈజీగా అంటే సునాయాసంగా సంపాదించగలుగుతారు. అయితే ఇక్కడ చతుర్థ స్థానం వచ్చేసి మానసిక స్థితిని సూ సూచిస్తుంది. అయితే కన్యారాశి చతుర్థ స్థానం చాలా ప్రాక్టికల్గా ఆలోచించే స్థానం. ఇది ఎమోషనల్ అంటే ఈ కర్కాటక రాశిలో ఎమోషన్స్ సంబంధించిన స్థానం కాబట్టి కొద్దిగా ఈ విషయంలో అంటే డొమెస్టిక్ ప్లెషర్కి సంబంధించి లేదా ఈ సన్ మీ గృహంలో వాతావరణానికి సంబంధించి మీరు ఎమోషన్కి వెళ్ళి తర్వాత కొద్దిగా వాళ్ళకి ప్రామిస్ చేసినట్టయితే, రెండవ స్థానం కుటుంబ స్థానం కాబట్టి మీరు ఎమోషన్స్తో చేసే ప్రామిస్లు ఏవైతే ఉంటాయో అది కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రాక్టికల్గా ఆలోచించి మీ బడ్జెట్ చూసుకుని తర్వాత మీ కెపాసిటీని చూసుకుని మీరు కుటుంబ సభ్యులకి ప్రామిస్ చేయటం వల్ల మంచి అవకాశ ఫలితాలు ఉంటాయి. సో ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించాలి. నెక్స్ట్ కర్కాటక రాశి. సో కర్కాటక రాశి వారికి మూడు పన్నెండు స్థానాల అధిపతి బుధుడు లగ్నంలోకి రావటం వల్ల ఈ మూడు ప పన్నెండు స్థానాలు రెండు సబ్కాన్షియస్ మైండ్ని రూల్ చేసే స్థానాలు. సో ఇక్కడ లగ్నంలోకి రావటం వల్ల కొద్దిగా మీకు పాత గతించిన విషయాలు గుర్తుకు రావటం, తర్వాత గతించిన అంటే ఇంతకుముందు మీరు వదిలించుకున్న భయాలు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ కొద్దిగా వచ్చి తెర మీదకి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సోదరి సోదరులకు సంబంధించిన విషయాలు, ఇరుగు పొరుగు వారికి సంబంధించిన విషయాలు, తర్వాత మీ తోటి సహోద్యోగులకు సంబంధించిన విషయాలు కొద్దిగా ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. సో వీరితో కొద్దిగా మీరు ప్రాక్టికల్గా ఆలోచించి వారితో సత్సంబంధాలు నెలకొల్పుకోవటానికి ట్రై చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత ఎక్కువ ప్రయాణాలు చేస్తారు, విదేశీ ప్రయాణాలు కానీ లేదా షార్ట్ జర్నీస్ కానీ మీరు చేయ చేయటానికి మంచి అవకాశం వస్తుంది. అయితే ఇక్కడ మూడవ స్థానాధిపతి లగ్నంలోకి రావటం వల్ల తల్లిదండ్రులు అంటే మీ సోదరి సోదరుల మధ్య అనుబంధం పెరుగుతుంది. అయితే పన్నెండవ స్థానాధిపతి కూడా అయినందువల్ల కొద్దిగా మీ పర్సనాలిటీకి భిన్నంగా మీరు ప్రవర్తించే అవకాశం ఉంటుంది. అంటే లోపల ఉన్న భయాల వల్ల లేకపోతే ఇంతకు ముందు ఉన్న ఎక్స్పీరియన్సెస్ వల్ల కొద్దిగా మీరు తేడాగా ప్రవర్తించే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. తర్వాత సప్తమ స్థానాన్ని కూడా చూస్తున్నందువల్ల భార్య లేదా భర్తతో కానీ లేకపోతే వ్యాపార భాగస్వాములతో కానీ కొద్దిగా లాజిక్ పక్కన పెట్టి ఎమోషనల్గా డెసిషన్స్ తీసుకునే అవకాశం ఉంది వారి విషయంలో. ఈ విషయంలో ప్రాక్టికల్గా ఆలోచించి డెసిషన్స్ తీసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ సింహరాశి. సో సింహరాశి వారికి రెండు పదకొండు స్థానాల అధిపతి బుధుడు ఇక్కడ పన్నెండవ స్థానంలోకి వస్తున్నాడు. సో ఈ ట్రాన్సిట్ కొద్దిగా ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. అంటే సింహరాశి వారికి సంబంధించి ఆర్థిక విషయాలన్నీ అంటే ఆదాయం కానీ లేదా ఇన్వెస్ట్మెంట్స్ కానీ లేదా స్నేహితుల వల్ల వచ్చే విషయాలు కానీ, స్నేహితుల విషయాలు కానీ, కుటుంబ విషయాలు కానీ, ఇవన్నీ యాక్చువల్గా ఇన్వెస్ట్మెంట్ విషయాలు, బ్యాంక్ బ్యాలెన్స్కి సంబంధించిన విషయాలు, ఇవన్నీ దాదాపు మీ కోరిన కోరికలు తీరే విషయాలు, ఇవన్నీ బుధుడి చేతిలో ఉన్నాయి. బుధుడు పన్నెండవ స్థానంలోకి రావటం వల్ల కొద్దిగా శత్రువులు అంటే స్నేహితుల్లో రహస్య శత్రువులు ఎక్కువయ్యే అవకాశం ఉంది. ఖర్చు విశేషంగా పెరిగే అవకాశం ఉంది. సో మీరు బియాండ్ కొంచెం ఎమోషనల్గా మీ కెపాసిటీకి మించి ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. తర్వాత astrology కానీ లేదా వైద్య విద్య కానీ లేకపోతే యోగా, మెడిటేషన్, ఇట్లా ఫార్మాస్యూటికల్ రంగంలో ఉన్నవారు, లేదా లేకపోతే మెడికల్కి సంబంధించిన విషయాలు, ఇవన్నీ ఫిజియోథెరపీ ఇట్లాంటి వాటికి సంబంధించిన విషయాలన్నీ చాలా వరకు అనుకూలిస్తాయి. అంటే ఈ వృత్తిలో ఉన్నవారికి చాలా బాగా కలిసి వచ్చే అంశం ఉంటుంది. అయితే స్నేహితుల వల్ల కొద్దిగా మీరు ఎక్కువ ఖర్చు పెరిగే అవకాశం ఉంటుంది. ఎమోషనల్గా ఫీల్ అయ్యే వారికి ఏదైనా బాకీ చేబదులు ఇవ్వటం కానీ, లేకపోతే వారి మీద వారికి జామీన్ ఇవ్వటం కానీ, లేకపోతే గ్యారంటీ ఇవ్వటం కానీ ఇట్లా చేయటం వల్ల కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత మాట తీరు కొద్దిగా ప్రాబ్లం అంటే ఉండే మీ మాట తీరు వల్ల కొద్దిగా రహస్య శత్రువులు పెరిగే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో చాలా చాలా జాగ్రత్త వహించాలి. అయితే విష్ణు సహస్రనామ పారాయణం చేయటం, లేదా నారాయణ స్తోత్రం పఠించటం, లేదా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండటం వల్ల సో ఈ విషయంలో అంటే ఆర్థిక విషయాలు అనుకూలించే అవకాశం ఉంటుంది. సో సింహరాశి వారు కొద్దిగా ఆర్థిక విషయాలన్నీ జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండాలి. మాట తీరు మీరు చిన్నగా ఏదైనా ఒక జోక్ వేద్దామన్నా కానీ అది పెద్దగా బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. సో ఏదైనా అంటే అయితే వైద్య విద్య నేర్చుకోవాలనుకున్న వారికి, మంత్రతంత్ర శాస్త్రాలు, astrology ఇవి నేర్చుకోవాలనుకున్న వారికి చాలా మంచి టైం. అయితే విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవటం వల్ల చాలా చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఖర్చు అదుపులో ఉంచుకోవాలి. నెక్స్ట్ కన్యారాశి. సో కన్యారాశి వారికి ఒకటి పది స్థానాల అధిపతి, అంటే కెరీర్కి సంబంధించిన స్థానం పదవ స్థానం, తర్వాత లగ్నం, ఈ లగ్నాధిపతి బుధుడు పదకొండవ స్థానంలోకి రావటం వల్ల విశేషమైన మేలు జరుగుతుంది. సో అనేక ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. తర్వాత వృత్తి ఉద్యోగాల రీత్యా మీకు రావాల్సిన ఇంక్రిమెంట్స్ కానీ, లేదా ప్రమోషన్ కానీ, లేదా మంచి పదవి, అధికారం ఇవన్నీ చాలా వరకు కలిసి వస్తాయి. ఉద్యోగం రీత్యా మీరు మార్పు కోరుకునే వారికి చాలా మంచి అవకాశం ఉంటుంది. స్నేహితుల వల్ల మీ వృత్తి ఉద్యోగాల్లో కానీ, లేకపోతే పర్సనల్ ఫైనాన్స్ విషయాల్లో కానీ చాలా మంచి అవకాశం లభిస్తుంది. మీ ఆరా పెరుగుతుంది, అంటే ఆరోగ్యం కుదుట పడుతుంది. తర్వాత మిమ్మల్ని యాక్సెప్ట్ చేసేవారు, అంటే మీ పర్సనాలిటీని మిమ్మల్నిగా యాక్సెప్ట్ చేసేవారు చాలామంది మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు యాక్చువల్గా. సో దాదాపు మీరు అనుకున్న ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుంది. తర్వాత మోడలింగ్ రంగంలో ఉన్న అనుకున్న వారికి, లేకపోతే ఫార్మా రంగంలో ఉన్నవారికి, ఇట్లా వీరికందరికీ చాలా అంటే హీలర్స్ ఎవరైతే ఉన్నారో, యోగా టీచర్స్ కానీ, లేకపోతే హీలింగ్ దీంట్లో ఉన్నవారు కానీ, వీరందరికీ చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. సో విశేషమైన ధనప్రాప్తి ఉంటుంది. సంఘంలో ఉన్నత స్థితిలో ఉన్నవారు ఫ్రెండ్స్ అవుతారు. చాలా చాలా అభివృద్ధి సాధించడానికి సో అవకాశాలు మీకు క్విక్ క్విక్గా, అంటే ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్ కాబట్టి టక్ టక్ మని మీకు అవకాశాలు అందిపుచ్చుకుంటారు. తర్వాత జీవితంలో ఎదగటానికి చాలా అద్భుతమైన అవకాశాలు కలిసి వస్తాయి. నెక్స్ట్ తులారాశి.
సో తులారాశి వారికి భాగ్యాధిపతి బుధుడు భాగ్యస్థానం నుంచి పదవ స్థానంలోకి వస్తున్నాడు. అంటే కోణాధిపతి కేంద్ర స్థానంలోకి రావటం మంచి రాజయోగం. ఇంకా పన్నెండవ స్థానాధిపతి కూడా బుధుడు ఇక్కడ పదవ స్థానంలోకి వస్తున్నాడు. సో తులారాశి వారికి వృత్తి ఉద్యోగాల రీత్యా అదృష్టం అదృష్టవశాత్తు మంచి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. తర్వాత వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు ప్రయాణాలు కానీ, లేకపోతే దూర ప్రాంత ప్రయాణాలు చేయాలనుకున్న వారికి, లేదా దూర ప్రాంతానికి ట్రాన్స్ఫర్ అయ్యి ఉన్నవారు, అంటే వేరే ప్రదేశానికి వెళ్ళి వర్క్ చేయాలనుకున్న వారికి ట్రాన్స్ఫర్ రీత్యా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ముఖ్యంగా ప్రజా సంబంధాల వల్ల కానీ, లేకపోతే మీ దైవభక్తి వల్ల కానీ మీకు చాలా మంచి అవకాశాలు ఇక్కడ వృత్తి ఉద్యోగాల రీత్యా చాలా అద్భుతంగా కలిసి వస్తాయి. ఇంకా మీరు ట్రావెల్ రంగంలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, ఫార్మా రంగంలో అయితే ఎవరైతే ఉన్నారో, లేదా మెడికల్కి సంబంధించిన మెడికల్ లైన్, పారామెడికల్, తర్వాత ఇంకా హాస్పిటల్ నడిపేవారు, దాదాపు ఇక్కడ హీలర్స్, యోగా టీచర్స్, వీళ్ళందరికీ సంబంధించిన విషయాలు చాలా చాలా అనుకూలంగా ఉంటాయి. పదవ స్థానంలో బుధుడు రావటం వల్ల, భాగ్యాధిపతి అయినందువల్ల విదేశాల్లో వర్క్ చేసే అవకాశం కూడా కలిసి వస్తుంది. విదేశీయాన విషయాలు అనుకూలిస్తాయి. ఒక మంచి గురువు డైరెక్షన్ వల్ల మీరు చాలా మంచి ఉన్నతి అభివృద్ధి సాధిస్తారు జీవితంలో. సో ధనలాభం విశేషంగా కలుగుతుంది. మంచి అవకాశాలు కెరీర్లో మార్పుకు కానీ ట్రై చేసేవారు కానీ, నూతన ఉద్యోగం కోసం ట్రై చేసేవారు కానీ, లేకపోతే ఇలా వృత్తి ఉద్యోగాల రీత్యా మీరు కోరుకునే మార్పు కానీ, మీరు కోరుకున్న ప్రమోషన్ కానీ, మీరు కోరుకున్న పదవి కానీ మీకు లభించడానికి చాలా అద్భుతమైన అవకాశం కలిసి వస్తుంది. నెక్స్ట్ వృశ్చిక రాశి. సో వృశ్చిక రాశి వారికి ఎనిమిది పదకొండు స్థానాల అధిపతి బుధుడు ఇక్కడ భాగ్యస్థానంలోకి రావటం వల్ల ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. గతంలో ఇన్వెస్ట్ చేసిన షేర్స్ కానీ, లేకపోతే ఏమైనా మీ ఇన్వెస్ట్మెంట్స్ చాలా విశేషమైన లాభాలు వస్తాయి. ఇన్సూరెన్స్ తాలూకు మనీ రావాల్సిన వారు, లేదా బ్యాంక్ సెటిల్మెంట్ అవ రిటైర్మెంట్ సెటిల్మెంట్స్ కానీ, లేకపోతే ఇట్లా ఏదైనా మనీ సెటిల్ అవ్వాల్సిన విషయం ఏదైనా పెండింగ్లో పెడితే డెఫినెట్గా మీకు మంచిగా సెటిల్ అవుతుంది. ఇంకా ఆరోగ్యం కుదుట పడుతుంది. స్నేహితుల వల్ల విశేషంగా కలిసి వస్తుంది. అంటే అదృష్టవశాత్తు మంచి స్నేహితులు ఏర్పడతారు. తర్వాత తల్లి తండ్రి తరపు బంధువుల వల్ల విశేషంగా మేలు జరుగుతుంది. సో ఇంకా అష్టమం వారసత్వ విషయాలు కాబట్టి వారసత్వ విషయాలు మీకు చాలా వరకు అనుకూలిస్తాయి. తండ్రితో సత్సంబంధాలు మెరుగుపడతాయి. ఇంకా చాలా వరకు విదేశ ప్రయాణాలు అనుకూలిస్తాయి. విదేశాల్లో విద్యా, ఉద్యోగం, వ్యాపారం చేయాలనుకున్న వారికి చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అంటే జాతకంలో ఉన్న బుధుని యొక్క పొజిషన్ ఆ దశాకాలాన్ని బట్టి.
సో ఇంకా మీ కోరికలు ఏదైతే మీకు గత నెల రోజులుగా మీరు అనుకున్న అనుకున్నట్టుగా జరగట్లేదో మీ ప్లానింగ్కి తగ్గట్టు మీ కోరికలన్నీ అద్భుతంగా నెరవేరుతాయి. తర్వాత ఆదాయ మార్గాలు పెరుగుతాయి. దాదాపు అంటే ఇక్కడ ఒక మంచి నూతన ఉద్యోగం రావటం కానీ, లేకపోతే ఇంక్రిమెంట్ రావటం కానీ, వ్యాపారంలో విశేషమైన లాభాలు వస్తాయి. ఇంకా తండ్రి తరపు బంధువులతో చాలా విశేషమైన ర్యాపో ఏర్పడుతుంది. సో ఇది ఒక మంచి టైం వృశ్చిక రాశి వారికి. దీన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ ధనురాశి. సో ధనురాశి వారికి సంబంధించి ఏడు పది స్థానాల అధిపతి బుధుడు ఇక్కడ అష్టమ స్థానంలోకి వస్తున్నాడు. సో సప్తమ స్థానం, ఏడవ స్థానం అనేసరికి వ్యాపార భాగస్వామ్యంలో కానీ, లేకపోతే భార్య లేదా భర్తకు సంబంధించిన విషయాలు, ప్రయాణాలు, విదేశ ప్రయాణాలకు సంబంధించిన విషయాలు. తర్వాత పదవ స్థానం కెరీర్కి సంబంధించిన విషయాలు. అంటే ఆల్మోస్ట్ బిజినెస్ కానీ కెరీర్ కానీ వృత్తిపరంగా ఏదైనా సరే బుధుడి చేతిలో ఉంది. సో ఈ బుధుడు అష్టమ స్థానంలోకి రావటం వల్ల మీకంటే జాయింట్ వ్యాపారంలో మంచిగా కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. మీకు ఇన్లాస్తో అంటే వ్యాపారం చేయటానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. భార్యతోనూ మీరు భాగస్వామ్యం తీసుకుని భార్య తరపు బంధువులు కానీ భర్త తరపు బంధువులతో కానీ వారితో జాయింట్ వ్యాపారం చేయటానికి చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అష్టమంలోంచి రెండవ స్థానాన్ని చూస్తు రెండవ స్థానం మీద దృష్టి ఏర్పడటం వల్ల మంచి ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు, ధనలాభం కలుగుతుంది. అయితే భార్య లేదా భర్త యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వారసత్వ ఆస్తులకు సంబంధించిన విషయాలు కొంతవరకు కలిసి వస్తాయి. అయితే పదవ స్థానాధిపతి ఎనిమిదవ స్థానంలోకి రావటం వల్ల కంప్లీట్గా ట్రాన్స్ఫర్మ్ చేయటానికంటే జాబ్ చేస్తున్న వారు బిజినెస్లోకి వెళ్ళటం కానీ, బిజినెస్ చేస్తున్న వారు ఒక జాబ్లోకి రావటం కానీ, లేదా ఇండిపెండెంట్గా ఏదైనా మీరు కాంట్రాక్ట్లు అవి తీసుకోవటం కానీ, ఇట్లాంటి విషయాల్లో కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ కోరుకునే వారికి, అంటే మార్పు కోరుకునే వారికి చాలా మంచి అవకాశం కలిసి వస్తుంది. ఇంకా మీరు ఇతరులకు మధ్యవర్తిత్వం వహించడం వల్ల మంచి ఫలితాలు, మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. అయితే అష్టమ స్థానం ఆకస్మిక విషయాలకి విషయాలని సూచిస్తుంది కాబట్టి, అంటే అక మీరు సడన్గా ఏమైనా బిజినెస్లో లాస్ వచ్చే అవకాశం ఉంటుంది. లేదా వృత్తి ఉద్యోగాల రీత్యా సడన్గా జాబ్ పోవటం కానీ, లేకపోతే భార్య ఆరోగ్యం, భర్త ఆరోగ్యం కొద్దిగా ప్రాబ్లం రావటం కానీ, వ్యాపార భాగస్వాములతో ఆకస్మికంగా వివాదాలు, జగడాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. సో ఇక్కడ విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల చాలా మంచి ఫలితాలు పొందుతారు. నెక్స్ట్ మకర రాశి.
మకర రాశి వారికి ఆరు తొమ్మిది స్థానాల అధిపతి బుధుడు ఇక్కడ సప్తమ స్థానంలోకి వచ్చి డైరెక్ట్గా లగ్నాన్ని చూస్తుంటాడు. అంటే భాగ్యాధిపతి లగ్నాన్ని చూస్తుండటం వల్ల అంటే గత ఆరు నెల రోజులుగా మీకు జూన్ ఆరో తారీఖు నుంచి జూన్ ఇరవై రెండు వరకు ఏదైతే మీరు లక్క కలిసి రాపోవటం, తర్వాత శత్రువుల వల్ల ప్రాబ్లం ఏదైతే ఉందో వీటన్నిటి నుంచి చాలా ఈజీగా బయటపడతారు. కోర్టు కేసుల నుంచి బయటపడతారు. ఇంకా విదేశ ప్రయాణాలు కలిసి వస్తాయి. విశేషమైన ధనలాభం కలుగుతుంది. అయితే కొద్దిగా భార్య లేదా భర్తతో కొద్దిగా విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మీరు టూ మచ్ డేటా అంటే విమర్శలు కానీ, లేకపోతే మీరు చేసే భార్య లేదా భర్త మీద మీరు చేసే విమర్శలు కానీ, లేకపోతే మీరు ఎక్స్ప్రెస్ చేసే ఉద్దేశాలు కానీ వీటి వల్ల కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. అంటే ఏడవ స్థానం బుధునికి సంబంధించిన స్థానం కాదు బేసిక్గా, అది శుక్రునికి సంబంధించిన స్థానం ఉంటుంది అంటే కాలపురుష చక్రంలో. సో వైవాహిక జీవితంలో కొద్దిగా మంచి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ భాగ్యాధిపతి కూడా అయినందువల్ల విదేశ ప్రయాణాలు లాభిస్తాయి. భార్య లేదా భర్తకి ఆకస్మికంగా ఒక మంచి అవకాశం అదృష్టరీత్యా కలిసి వస్తుంది. తర్వాత ఆరోగ్యం కుదుట పడుతుంది. ఇంకా కోర్టు కేసుల్లో విజయం సాధించడానికి మంచి అవకాశం కలిసి వస్తుంది. అంటే భార్యాభర్తల మధ్య ఉన్న అభిప్రాయ భేదాలని మంచి వ్యక్తి అంటే గురుస్థానంలో ఉన్న ఒక వ్యక్తి ద్వారా పరిష్కరించుకుని మీరు మంచి దారిలోకి వెళ్తారు. సో చాలా మంచి ట్రాన్సిట్ యాక్చువల్గా. సో కర్కాటక మకర రాశి వారికి వ్యాపార భాగస్వాములతోనూ భార్య లేదా భర్తతోనూ కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. మిగతా విషయాల్లో చాలా చాలా అదృష్టం కలిసి వస్తుంది. లగ్నాన్ని డైరెక్ట్గా భాగ్యాధిపతి చూస్తున్నందువల్ల దైవబలం పెరుగుతుంది. మీ పర్సనాలిటీకి అట్రాక్షన్ ఏర్పడుతుంది. శత్రుజయం కలుగుతుంది. ఆరోగ్యం కుదుట పడుతుంది. నెక్స్ట్ కుంభరాశి. కుంభరాశి వారికి ఐదు ఎనిమిది స్థానాల అధిపతి బుధుడు ఇక్కడ ఆరో స్థానంలోకి రావటం వల్ల విపరీత రాజయోగం ఇస్తాడు. సో ఇక్కడ అంటే ఆరో స్థానంలోకి వచ్చి పన్నెండవ స్థానాన్ని చూస్తుండటం వల్ల కొద్దిగా ముందు స్ట్రెస్ వచ్చినా కానీ మీకు వృత్తి ఉద్యోగాల రీత్యా కానీ, లేకపోతే సంతాన రీత్యా కానీ, లేకపోతే షేర్స్ డిబెన్ షేర్ మార్కెట్ రీత్యా కానీ ఇట్లా వీటిల్లో కొద్దిగా సడన్ అవకాశాలు కలిసి వచ్చి జీవితంలో ఎదగటానికి వ్యాపార రీత్యా కానీ ఉద్యోగ రీత్యా కానీ మంచి అవకాశాలు కలిసి వస్తాయి కుంభరాశి వారికి. అయితే సంతానం మీద ప్రేమ అధికం అవుతుంది. వారిని అంటే ఇంకా మీరు పొజిటివ్గా తయారవుతారు. వారిని కొద్దిగా మీ అతి ప్రేమ వారిని కొద్దిగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. తర్వాత అష్టమాధిపతి కూడా ఈ ఆరో స్థానంలోకి రావటం వల్ల ఎవరైనా అంటే మీరు ఏదైనా ఒక పదవి కోరుకుని ఉంటే ఆ పదవి తాలూకు వ్యక్తి ఏదైనా సడన్గా రిజైన్ చేయటం కానీ, లేదా ఆకస్మికంగా ఏదైనా మిస్హ్యాప్ గురవటం వల్ల కానీ మీకు ఆ అవకాశం కలిసి వస్తుంది. ఇంకా విశేషమైన ధనలాభం కలుగుతుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా అంటే వ్యాపార రీత్యా మంచి అవకాశం కలిసి వస్తుంది. సో ఆరవ స్థానం న్యాచురల్గా అంటే ఇక్కడ బేసిక్గా ఆరవ స్థానం కాలపురుష కుండల్లో బుధుని చేతిలో ఉంది యాక్చువల్గా, అంటే కన్యా రాశి. సో ఈ ఆరవ స్థానంలో బుధుడు చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. సో మంచి ధనలాభం ఇస్తాడు. తర్వాత మీ కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది, కార్య వ్యవహార అనుకూలత ఉంటుంది. ఇంకా కోర్టు కేసుల్లో విజయం సాధించటం కానీ లేకపోతే ఇట్లాంటి విషయాలన్నీ చాలా చాలా అనుకూలంగా ఉంటాయి. సో కుంభరాశి వారికి సంతాన రీత్యా కొద్దిగా వారితో వ్యవహరించేటప్పుడు అగ్రెసివ్నెస్ తగ్గించుకొని ఏదైనా వారికి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నప్పుడు నెమ్మదిగా ఎక్స్ప్లెయిన్ చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ మీనరాశి. సో మీనరాశి వారికి నాలుగు ఏడు స్థానాల అధిపతి బుధుడు. అంటే ఇక్కడ చతుర్థ స్థానం అనేసరికి సుఖ సౌఖ్యాలకు సంబంధించి మీ మెంటల్ స్టేట్, మానసిక స్థితిని రిప్రజెంట్ చేస్తుంది, ఎసెట్స్ రిప్రజెంట్ చేస్తుంది. తర్వాత vehicles, mother, relatives, domestic peace ఇవన్నీ రిప్రజెంట్ చేస్తుంది. బుధుడు ఐదవ స్థానంలోకి, నాలుగవ స్థానాధిపతి కేంద్ర స్థానం కోణాధిపతి కోణంలోకి రావటం వల్ల విశేషమైన మేలు జరుగుతుంది. స్థిరాస్తులు సంపాదిస్తారు, బంధువుల తోడ్పాటు విశేషంగా ఉంటుంది, తల్లి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ మంచిగా ఉంటుంది, మీ ప్లానింగ్కి తగ్గట్టు ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుంది. ప్రేమ వ్యవహారం కా కావాలనుకున్న వారికి ప్రేమ వివాహాలు, ప్రేమ విషయాలు వివాహం దాకా తీసుకెళ్ళటానికి మంచి అవకాశం ఉంటుంది. ఇంకా వివాహం కాని కోరుకునే వారికి మంచి వివాహ సంబంధాలు కుదురుతాయి. చాలా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. మంచి మానసిక స్థితితో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా చాలా మంచి రిజల్ట్ ఇస్తాయి లాంగ్ రన్లో. సో ఇక్కడ నూ నూతన వ్యాపారం కానీ లేదా నూతన ఎసెట్ కానీ కొనాలనుకున్న వారికి, నూతన వ్యాపారం ప్రారంభించాలనుకున్న వారికి, నూతనంగా ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ కానీ లేకపోతే ఒక ఎసెట్ కొనాలనుకున్న వారికి చాలా మంచి సమయం, చాలా వరకు అద్భుతమైన సమయం. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.